ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.
అందరికీ నమస్కారం. మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి రావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివేట్ చేసుకోండి.
ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మాసం ధనస్సు రాశి వారికి ఎలా ఉండబోతోంది? మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదము యందు జన్మించిన వారు ధనస్సు రాశికి చెందుతారు. రాస్య అధిపతి గురు భగవానుడు. ధనస్సు రాశి వారికి అక్టోబర్ మాసం గ్రహగతుల రీత్యా చూసినట్లయితే బుధుడు ఈ మాసమంతా అనుకూలము, సూర్యుడు ఈ మాసమంతా అనుకూలము శుభప్రదము, శుక్రుడు ఈ మాసమంతా అనుకూలము, కుజుడు మాత్రం ఈ మాసమంతా ప్రతికూలం. మీరు ఇక్కడ ముందుగా తెలుసుకోవలసినది ఏమిటంటే ఇవి సాధారణ గోచార ఫలితాలు. ఇది అందరికీ ఒకేలా జరగాలని లేదు, కనుక ఆందోళన అనవసరం. ఎందుకంటే ప్రతి వ్యక్తి జన్మజాతకం వేరుగా ఉండును. మీ రాశి కుంభం అయితే మీ లగ్నం వేరుగా ఉంటుంది కదా. ఉదాహరణకు మీది వృషభ లగ్నం కుంభరాశి అనుకుందాం. అప్పుడు లగ్న ఫలితాలు రాశి ఫలితాలను సరిపోల్చి మీ ఫలితాలను అన్వయించుకోవాలి. ఇది తెలియక చాలామంది తికమక పడుతుంటారని గమనించగలరు. కావున గ్రహ బాధలు తొలగుటకు ఆ మాసంలోని దోషప్రదమైన గ్రహమునకు పరిహారం చేసుకున్న శ్రేయస్కరం. ముందుగా మీకు జరగబోయే మంచి కనుక చూసినట్లయితే ధనస్సు రాశి స్త్రీ పురుషులకు అక్టోబర్ మాసం వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మీరు చూపే నైపుణ్యం అందరినీ ఆకట్టుకుంటుంది. మంచి వక్తగా మీరు పేరు తెచ్చుకుంటారు. మంచి ధైర్యంతో, ప్రణాళికతో, పట్టుదలతో మీరు చేసే పనులు విజయవంతమవుతాయి. కార్యసిద్ధి కలుగుతుంది. ఎంతటి కార్యాన్నైనా సరే చాలా సులువుగా మీరు సాధిస్తారు. మీ మాటల చాతుర్యంతో అన్ని పనులను చక్కబెట్టుకుంటారు. మీరు చేపట్టే అన్ని రకాల ప్రయత్నాలలోనూ విజయం అనేది సక్సెస్ కనిపిస్తున్నది. ఆదాయమైతే అధికమవుతుంది. తీర్థయాత్ర ఫలప్రాప్తి కలదు. అనగా మీరు పుణ్యక్షేత్ర సందర్శనలు చేసి మానసిక ఆనందాన్ని పొందుతారు. ఒక శుభ కార్యక్రమాన్ని మీ చేతుల మీదుగా చక్కగా నిర్వహిస్తారు. అందరి మన్ననలను అందుకుంటారు.
మీరు చేపట్టే వివాహ ప్రయత్నాలు ముమ్మరమవుతాయి. మీలో ఆధ్యాత్మిక చింతన, భక్తిభావం అధికమవుతుంది. గతం కన్నా మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. అయితే ఈ మాసం dhanassurasi వారికి కుజుని సంచారం దోషప్రదం కనుక అందరిలో కాకపోయినా కొంతమందిలో కోపమనేది అధికంగా ఉండును. దుఃఖము, ఏదో తెలియని భయము, రోగము, ఆదాయమునకు మించిన ఖర్చులు, ఊహించని సమస్యలు కొన్ని ఎదుర్కోవలసి రావచ్చును. అనవసరంగా మీరు కొన్ని పనులు చేయుట వల్ల మీకై మీరు ఇబ్బందులను కొని తెచ్చుకుంటారు. ముఖ్యంగా స్త్రీ మూలకంగా ధన వ్యయం అనేది అధికంగా అగును. కుటుంబంలో చిన్న చిన్న కలహాలుంటాయి. భార్యాభర్తల మధ్య స్వల్పంగా మాట తగాదాలుంటాయి. కనుక మనశ్శాంతి అయితే ఉండదు. స్పెక్యులేషన్లో నష్టములు కలిగించును. మీరు చేసే క్రయ విక్రయాలలో చాలా జాగ్రత్తలు అవసరం. చక్కటి పరిహారం కొరకు dhanassurasi స్త్రీ పురుషులు ఈ అక్టోబర్ మాసంలో కుజుడు దోషప్రదం కనుక కుజుడికి అధిష్టాన దేవతైన శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని ఏదైనా ఒక మంగళవారం నాడు సందర్శించి స్వామి ముందు నిలబడి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించి స్వామికి పాలాభిషేకం చేపించినట్లయితే మీకున్న ఆటంకములు, ఈతి బాధలు నశించి చక్కటి శుభయోగములు సిద్ధించును. సర్వదా శ్రేయస్కరం, శుభప్రదం, శుభం. సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సోషల్ మీడియాలో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.